నన్ను ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు ఫిట్నెస్ టీం సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసిన క్రీడాకారులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాలీబాల్ అంటే యాక్చువల్గా గజ్వేల్లో చిన్నప్పటి నుంచి కూడా చాలా ప్రత్యేకమైన క్రీడ. ఎందుకంటే మేము చిన్న చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా క్రికెట్ క్రికెట్తో పాటు వాలీబాల్ గజ్వేల్లో చాలా ఫేమస్ యాక్చువల్గా. అలాంటి వాలీబాల్ ఇప్పటికీ గజ్వేల్లో ఇంకా బ్రతికుంది, ఇంకా చాలా మంది క్రీడాకారులను తయారు చేస్తుంది. అంటే నిజంగా నేను ఫిట్నెస్ ఫిట్నెస్ టీమ్ టీమ్ని ప్రతి సభ్యుని కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు చేస్తున్నాను. సో గట్టిగా క్లాప్స్ కూడా కొట్టాలి. ఎందుకంటే వాళ్ళు ఎంత పర్సనల్ గా ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాళ్ళు ఒక కోర్టుని ఏర్పాటు చేసుకొని మా ఎయిటీన్త్ వాళ్ళు, ముఖ్యంగా ఈ ఎయిటీన్త్ వాళ్ళు చాలా మంది నాకు ఇక్కడ ఫోన్ చేస్తుంటారు, సార్ సాయంత్రం కాగానే నాకు చాలా హ్యాపీగా ఉంది సార్, ఎందుకంటే వాలీబాల్ ఇక్కడ ఆడుతున్నారు, మంచిగా అనిపిస్తుంది. అలాగే ఎంతో మంది క్రీడాకారుని వాలీబాల్ క్రీడాకారుని ఇక్కడి నుంచి తయారు చేసి చాలా మంది మండల్ లెవెల్లో కావచ్చు, డిస్ట్రిక్ట్ లెవెల్లో కావచ్చు ఆడే ఒక అవకాశాన్ని వాళ్ళు కల్పిస్తున్నారు. సో సభాముఖంగా నిజంగా మా ఫిట్నెస్ టీం మా ప్రెసిడెంట్ మైపాల్ గారికి, ఎందుకంటే మైపాల్ ఏ కార్యక్రమం చేసినా పకడ్బందీగా ఉంటుంది, పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే మా రఘుపతి అన్న, వైస్ ప్రెసిడెంట్ రఘుపతి అన్న, అలాగే ఉపేందర్ అన్న, గిరి, హరన్న, అలాగే చాలా మంది ఇంకా మా కన్నాబాయి స్వామి, ఫిట్నెస్ టీంలో ఉన్న ప్రతి సభ్యుడు కూడా, ఎందుకంటే వాళ్ళ ఒక టీం యూనిటీగా ప్రతి నిత్యం ఇక్కడ మార్నింగ్ ఆడుతూ, అలాగే ప్రతి ఫిఫ్టీన్త్ ఆగస్టు కూడా ఇక్కడ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నారు. నిజంగా సభాముఖంగా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఒక మంచి టోర్నమెంట్, దాదాపు ముప్పై రెండు టీమ్స్ ఇందులో పార్టిసిపేట్ చేసినాయి. అందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి టీంకి కూడా శుభాకాంక్షలు. అలాగే విన్నర్ గా నిలిచిన are and are team కి గట్టిగా క్లాప్స్. అలాగే రన్నర్ అప్ గా నిలిచిన అమ్దిపూర్ టీం, మా నగేష్ భాయ్ టీం, వారికి కూడా గట్టిగా క్లాప్స్. అలాగే third place Saint Joseph team, వారికి కూడా గట్టిగా క్లాప్స్. ఓడిపోయిన వారు కూడా నిరుత్సాహపడద్దు, ఎందుకంటే ఈ టోర్నమెంట్ ప్రతి ప్రతి సంవత్సరం కూడా కండక్ట్ చేస్తాను ఇప్పుడే తెలియజేశారు కాబట్టి నెక్స్ట్ టైం ఖచ్చితంగా మరొక మంచి స్పోర్టింగ్ స్పిరిట్ తో ముందుకు వద్దాం. ఈ టోర్నమెంట్ లో పార్టిసిపేట్ చేసి మనం మండల్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేసి గజ్వేల్కి ఒక మంచి పేరు తీసుకురావాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను.